Telangana రాష్ట్ర అప్పులపై కాంగ్రెస్ విడుదల చేసే శ్వేతపత్రాలన్నీ బోగస్ అని బీఆర్ఎస్ నేతలు తిప్పికొట్టారు. వాటికి కౌంటర్గా శ్వేతపత్రాన్ని రెడీ చేశారు. కాంగ్రెస్ శ్వేతపత్రానికి ప్రతీకగా బీఆర్ఎస్ శ్వేతపత్రం విడుదల చేయనున్నారు. వాస్తవానికి శనివారం 11 గంటలకి శ్వేతపత్రాన్ని విడుదల చేసి దానిపై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇస్తామని మాజీ మంత్రి కేటీఆర్ ప్రకటించారు. కానీ అది ఈ రోజుకి వాయిదా పడింది. ఉదయం 11 గంటలకి తెలంగాణ భవన్లో శ్వేతపత్రం విడుదల చేస్తామని పార్టీ వర్గాలు తెలిపాయి. రైట్, మొత్తంగా మొన్న తెలంగాణ అసెంబ్లీ సమావేశాల్లో తెలంగాణ అప్పులు అభివృద్ధి అనే అంశానికి సంబంధించి జరిగిన వాదోపవాదాల మధ్యలో అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీల మధ్య తీవ్రంగా వారైతే జరిగింది. దీనికి సంబంధించి తెలంగాణ భవన్లో ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ శ్వేతపత్రం విడుదల చేస్తామని సవాల్ విసిరింది. దీనికి సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి చందు సిద్ధంగా ఉన్నారు. చందు,
కాంగ్రెస్ శ్వేతపత్రాలకు పోటీగా శ్వేతపత్రం విడుదల చేసేందుకు బీఆర్ఎస్ పార్టీ సిద్ధమైంది. నేడు తెలంగాణ భవన్ లో మరి కాసేపట్లో BRS party working president KTR power point presentation ఇవ్వనున్నారు. తొమ్మిదిన్నరేళ్ల పాలనను కాంగ్రెస్ పార్టీ విధ్వంసంగా అభివర్ణించింది. ఈ తెలంగాణ ప్రగతి ప్రస్థానం పేరుతో బీఆర్ఎస్ పార్టీ ఈ రోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వబోతుంది. నిన్న ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాల్సి ఉన్నప్పటికీ అనివార్య పరిస్థితుల్లో వాయిదా పడింది. ఈ రోజు 11 గంటలకు తెలంగాణ భవన్ లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారు. ముఖ్యంగా ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో 9.5 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో జరిగినటువంటి అప్పులు ఏదైతుందో అప్పులపై కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి స్థాయిలో ప్రజలకు వివరించే ప్రయత్నం చేసింది. 10 ఏళ్ల పాలనలో ఆ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చేశారు. మొత్తం ఆర్థిక వ్యవస్థను చిన్న భిన్నం చేశారు. ముఖ్యంగా దాదాపు విద్యుత్ శాఖలోనే 80,000 కోట్ల అప్పులను క్రియేట్ చేశారు. అదే పౌర సరఫరాల శాఖలో 50,000 పై అప్పులు క్రియేట్ చేశారు. రాష్ట్రంలో ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితి తీసుకొచ్చారు. ఏ రోజుకు ఆ రోజు రోజువారు గడిచే పరిస్థితికి బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చిందని చెప్పేసి కూడా అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజలకు వివరించే ప్రయత్నం చేశారు. అయితే బీఆర్ఎస్ పార్టీ కూడా ఆ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలను వివరించే ప్రయత్నం చేసినప్పటికీ అసెంబ్లీలో తమ వాయిస్ ప్రజల్లోకి వెళ్ళలేదని కూడా బీఆర్ఎస్ పార్టీ భావించిన నేపథ్యంలోనే ఈ రోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి మళ్ళీ జనాల్లో తీసుకెళ్లాలని కూడా భావిస్తుంది. అందులో భాగంగానే ఈ రోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కేటీఆర్ ఇవ్వబోతున్నారు. ముఖ్యంగా ఈ 10 ఏళ్ల పాలనలో తాము ఆస్తులను సృష్టించామని కూడా బీఆర్ఎస్ పార్టీ చెప్పుకుంటుంది. ముఖ్యంగా ఆ కలెక్టరేట్ భవనాలను నిర్మించాము. గతంలో గవర్నమెంట్ ప్రభుత్వ కార్యాలయాలకు భవనాలే లేవు. అలాంటిది బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే భవనాలు నిర్మించాం. అవన్నీ కూడా ఆస్తుల అభివృద్ధికి వస్తాయి. ఏ ప్రభుత్వం అయినా అప్పులు చేయండి నడవదు. ఖచ్చితంగా ఎఫ్ఆర్బిఎం పరిమితి లోబడే అప్పులు చేసింది. ప్రతి ఏ ప్రభుత్వమైనా అప్పులు చేయకుండా ముందు నడిచే పరిస్థితి ఉండదు అనేటువంటి ఆ భావాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. మరోవైపు ఆ 1,32,000 ఉద్యోగాలను కల్పించడం పాటు IT పరిశ్రమలో రాష్ట్రాన్ని తీసుకొస్తాం. IT పరిశ్రమ ద్వారా 9 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే అన్ని విషయాలు కూడా ఆ 10 ఏళ్ల ప్రగతి ప్రస్థానాన్ని కూడా ఈ రోజు KTR power point presentation ద్వారా వివరించబోతున్నారు. Gayatri.
Right, thank you Chandu.